Welcome to SurannaTV. అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం. సో ఈరోజు Morning News with Phani, నా మిత్రుడు ఫణి నా స్టూడియోకి రాబోతున్నాడు కాబట్టి అన్న welcome అన్న. ఫణి నైస్ టు మీట్ అన్న.
Thank you brother.
అన్న బాగున్నారు అన్న? అన్న వార్తలు డైలీ ప్రతిరోజు చూస్తున్నాను అనుకుంటున్నాను.
డెఫినెట్గా మీరు చాలా బాగా చెప్తున్నారు, ప్రజల్ని కూడా జాగృత పరుస్తున్నారు, చాలా బాగుంది.
ఓకే, thank you అన్న. వాస్తవానికి మిత్రులు గమనించండి, వార్తలేంటి వాస్తవాలేంటి. చాలామంది వార్తలు ఒకలా రాస్తారు, వాస్తవాలు మరోలా ఉంటాయి. ఈనాడులో కావచ్చు, లేకపోతే దిశలో కావచ్చు, ఆదాబ్లో కావచ్చు, V6 పత్రికలో కావచ్చు. ఈ పత్రికలో వచ్చిన వార్తలు ఒకలా ఉంటాయి, వాస్తవాలు మరోలా ఉంటాయి. జస్ట్ పత్రికలకే పరిమితం అవుతున్నాయి వార్తలు. వాస్తవానికి ప్రజల్లో అభివృద్ధి లేదు, సామాజిక అభివృద్ధి లేదు. ఎక్కడ పడితే అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టే పనులు చాలా జరుగుతున్నాయి. ఈ విషయాలు చర్చించడానికి ఫైనల్ బ్రదర్ నేను పిలవడం జరిగింది. మరొకసారి ధన్యవాదాలు అన్న. ఒకసారి మన ఈనాడు పేపర్లో చూద్దామన్నా, ఒకసారి మీరు కూడా దీన్ని చదవచ్చు.
Thank you Suresh గారు.
ఏమవుతుందా
దశల వారీగా రుణమాఫీ, మొదట రూపాయలు 1,00,000, తర్వాత 1.5 లక్షల వరకు, 2 లక్షల వరకు అప్పున్న వారికి తదుపరి 2 విడతల్లో జూలై మొదటి వారం నుంచి 15 ఆగస్టు వరకు అమలు చేసే యోచన. ఒక రైతుకు 5 ఎకరాలు మాత్రమే రైతు భరోసా. వచ్చే నెల మొదటి వారం నుంచి రైతు రుణమాఫీని దశల వారీగా అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అమలుకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు, నిధుల సమీకరణ తదితర అంశాలపై ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆగస్టు 15 కల్లా రుణమాఫీ అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత కొన్ని రోజులుగా ఆర్థిక శాఖ అధికారులతోనూ మంత్రివర్గ సహచరులతో దీనిపై విస్తృతంగా చర్చిస్తున్నట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. కేంద్రం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి రూపొందించిన మార్గదర్శకాలను కూడా అధ్యయనం చేసిన ప్రభుత్వం రుణమాఫీ అమలులో కేంద్ర మార్గదర్శకాలను పరిగణలోకి తీసుకుంటున్నట్టు తెలిసింది. దీని ప్రకారం సంస్థలకున్న భూములను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో రాజ్యాంగ పదవులు ఉన్న వారికి, ప్రస్తుత మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నత కేటగిరీలో ఉన్న ఉద్యోగాలు, పలు రంగాలకు చెందిన వారు భూములపై తీసుకున్న రుణానికి మాఫీ ఉండదు.
అన్న, ఇది బాగుందన్న. వాస్తవానికి రుణమాఫీ చేయాల్సిందే, కానీ దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా అప్పు విపరీతంగా ఏర్పడుతుంది. ఇప్పటికీ 7 లక్షల కోట్ల అప్పు ఉంది.
వాస్తవం, వాస్తవం.
ఇప్పుడు మరి కేసీఆర్ చేసిన అప్పుకు వీళ్ళు కిస్తీలు వడ్డీలు కట్టలేక సస్తాను రేవంత్ సర్కార్.
అవును, అవును, వాస్తవం.
మరి ఇలాంటి రైతు బంధు కావచ్చు, లేకుంటే ఈ దశల వారి రుణమాఫీ కావచ్చు, ఇది కనుక జరిగిందనుకో మళ్ళీ అప్పు పెరిగే అవకాశం ఉంటుందిగా.
అప్పు పెరిగే అవకాశం ఉంటుంది ఒకటి. దీని ద్వారా ఇంతకుముందు లబ్ధి పొందినది మెయిన్ ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు కోటాను కోట్ల రూపాయలు వృధా చేసింది గత టీఆర్ఎస్ ప్రభుత్వం.
అవునవును.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకోబోయే నిర్ణయం ఏ విధంగా ఉంటుందో వేచి చూడాలి. ఇంకోటి రెండో విషయం ఏంటంటే, సాగు భూమికి కాకుండా బీడు భూములకు కూడా అంతకుముందు రుణమాఫీ అని, రైతు భరోసా అని ఇలాంటివి వేయడం జరిగింది.
Okay okay okay.
కాబట్టి వీటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఏం చేయబోతుందో చూసి మన పక్షాన ఏం సలహాలు ఏం సూచనలు ఇవ్వాలనేది కూడా చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యత మన మీద ఉంటుంది.
టీచర్లకు పదోన్నతుల పండగ, మొత్తం 10,083 మందికి ప్రయోజనం. మల్టీ జోన్ 1 పరిధిలోని 19 జిల్లాల్లో ఉత్తర్వుల జారీ, ఉపాధ్యాయుల్లో ఆనందోత్సవాలు. ఇది చదవండి.
అగ్నిగుండంలో ఢిల్లీ ఎండ దెబ్బకు పదుల సంఖ్యలో జనం మృత్యువాత, ఉక్కపోతకు తోడు నీటి కొరతతో మరింత కల్లోలం. పాపం ఢిల్లీ వాసులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. కొద్దిగా మనం కూడా భగవంతుని ప్రార్థిద్దాం, త్వరగా వర్షాలు పడితే వాళ్ళు కూడా.
సింగరేణి ప్రైవేటీకరణ ఉండదు, అది కేసీఆర్ చేసిన విష ప్రచారం. ఘనుడు కావాలంటే ఎవరైనా వేలంలో పాల్గొనవలసిందే. బయ్యారం ఉక్కు కర్మాగారం సాధ్యం కాదు. ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు సిబిఐకి అప్పగించాలి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
వాస్తవానికి సురేష్ గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత నీచమైన చర్య.
అవునవును.
కేసీఆర్ ప్రభుత్వం చేసిన అత్యంత నీచమైన పనుల్లో ఇది ఒకటి. ఎదుటి వ్యక్తి భార్యాభర్తలు మాట్లాడుకునేది కూడా వింటుండంటే అతను ఏ స్థాయికి దిగజారినట్టు, అతని ఆలోచన విధానం ఏంది అనేది. అందుకే ప్రజలు చాలా తెలివిగల్లోళ్ళండి, కీలరి వాత పెట్టిరు అనమాట. కిషన్ రెడ్డి గారు మరి చెప్పింది జరగాలని కోరుకుందాం. ఫోన్ ట్యాపింగ్ సిబిఐకే అప్పగించాలి వాస్తవానికి.
ఈ ఫోన్
వారైతే మరి అంటారు అది ఎంతవరకు
నిజం ఎంత దుర్మార్గమైన చర్య అంటే పర్సనల్గా మనం మాట్లాడుకుని వాడి ఏంది అర్థం కాదు.
ఇది ఇప్పటి వరకు లేని అంశం, ఇది దేశంలోనే నువ్వు ఓరి చేయలేదు.
అవును,
మరి కేసీఆర్ గారు
ప్రజలు మొత్తానికి బొంద పెట్టింది కదా, సరిపోదు ఇప్పుడు. ఇక కార్యకర్త కేంద్ర మంత్రి కావడం భాజపాలోనే సాధ్యం.
వాస్తవం అది
సంజయ్. కరీంనగర్లో ఘన స్వాగతం పలికిన పార్టీ నాయకులు. ఇప్పుడు బీజేపీ పార్టీలో కూడా బాగా నచ్చింది అంటే కార్యకర్తలకు బాగా వాల్యూ ఇస్తారు. ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు వాల్యూ ఇవ్వరు, ప్లస్ కాంగ్రెస్ వాళ్ళు కూడా అంత వాల్యూ ఇవ్వరు. కానీ బీజేపీ పార్టీలో మాత్రం కార్యకర్తలు కనుక పార్టీ నమ్ముకుని ఉంటే కనుక ఆయనకి ఏదో ఒక మంచి పదవి ఇస్తారు.
వాస్తవం.
సీనియారిటీ బట్టి కాకుండా కార్యకర్తలు ఎవరైతే వాళ్ళు బాగా స్థిరంగా ఉన్నారో వాళ్ళకి ఇస్తారు.
బీజేపీలో ఒకటి ఉంటుందండి, ఏంటంటే వాళ్ళు ముందు నుంచి కూడా ఎవరైతే వాళ్ళ కోసం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను తప్పకుండా గుర్తిస్తారు, వాళ్ళకు పదవులు ఇస్తారు, వాళ్ళను ఘనంగా వాళ్ళను వాళ్ళు ఇది చేసుకోగలుగుతారు. ఇది ఒక బీజేపీలోనే సాధ్యం. ఈ విషయంలో మనం బీజేపీ పార్టీని అభినందించాల్సింది.
ఈ విషయంలో అభినందించాల్సింది. త్వరలో మంత్రివర్గ విస్తరణ, నలుగురికి చోటు దక్కే అవకాశం, మరో 2 స్థానాలపై తర్వాత నిర్ణయం. ఇప్పటికే అధిష్టానంతో చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి. లోక్సభ ఎన్నికలు ముగిసిన పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి సారించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలోనే మంత్రివర్గాన్ని విస్తరించినట్లు తెలిసింది. దీనిపై ఏఐసిసి ముఖ్య నాయకులతో ఇప్పటికే చర్చించినట్లు సమాచారం. ఈ నెలాఖరుకు లేదంటే జూలై మొదటి వారంలో విస్తరణ ఉండొచ్చని తెలుస్తుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి కాకుండా మరో 11 మంది మంత్రివర్గంలో ఉన్నారు. సీనియర్ నాయకులు, ముఖ్యులు శాసనసభ ఎన్నికలకు ముందు పాటలు చేరేవారని వార్త వచ్చిందన్న.
ఈ మంత్రివర్గ విస్తరణ కూడా అగ్రకులాలకు ఎక్కువ సౌలభ్యం లభిస్తుంది తప్పితే ఇప్పటి వరకు మన లంబాడి సోదరులకు ఒక మంత్రి పదవి ఇవ్వకపోయాయి. ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
అదే అన్న,
అన్ని వర్గాలతోని ఆయన కలుపుకొని పోయినప్పుడే ఆయనకు ప్రతి ఒక్క వర్గము లాభం చేకూరుస్తూనే ఈరోజు ఆయన అధికారంలోకి రావడం జరిగింది. నాతో చాలామంది మన లంబాడి సోదరులు అడగడం జరిగింది.
మొత్తం వాస్తవానికి ఈ మంత్రివర్గంలో కావచ్చు, లేకుంటే అసెంబ్లీలో సీట్ల కేటాయింపులో మొత్తం రెడ్డి వర్గం ఎక్కువ ఉంటుంది.
ఇది వాస్తవం. దాదాపు మనకు 119 సీట్లలో 45 వరకు రెడ్లుగా గెలవడం జరిగింది.
మరి ఇక్కడ అత్యధిక జనాభా బీసీ వాళ్ళకి లేదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి లేదు ఎక్కువ.
బీసీలో ఐకమత్యం లేదండి. వాళ్ళ ఐకమత్యం ఉంటే ఈరోజు రాజ్యాధికారం వాళ్ళకే చెందేది. బీసీలో ఐకమత్యం లేకపోవడమే అగ్రవర్ణాలకు లాభం చేకూరుస్తుంది. అది బీసీలు ఆలోచించుకోవాలి. బూర నర్సయ్య గౌడ్ లాంటి వ్యక్తిని కూడా మనకు భువనగిరిలో చూస్తాం. ఇక బీసీలు ఐకమత్యం లేని రోజులు ఇలాంటి ఫలితాలే వస్తాయి.
అధికార యాంత్రాంగంలో భారీ ప్రక్షాళన, 1-2 రోజుల్లో సీనియర్ ఐఏఎస్ల బదిలీ. రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని భారీగా ప్రక్షాళన చేయనున్నట్టు సమాచారం. పలు కీలక శాఖల్లో ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారులను బదిలీ చేయనున్నట్టు తెలిసింది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందుకు సంబంధించిన కసరత్తు పూర్తి చేశారని, 1-2 రోజుల్లో ఉత్తర్వులు వెలువడచ్చని తెలుస్తుంది. సుదీర్ఘకాలం ఒకే చోట పనిచేస్తున్న వారి లిస్ట్ అని ఒక వార్త.
అయితే ఇక్కడ సురేష్ గారు ఏం జరుగుతుందంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు ఉన్నారో ఒకటే చోట పాతుకుపోయారు. పాతుకుపోయి కింది స్థాయి సిబ్బందిని ఇబ్బందులకు గురి చేయడము, ఏ పని కావాలన్నా ఆఖరికి వాళ్ళ కాలు మొక్కే పరిస్థితికి తీసుకొస్తారు.
ఎస్ అన్న, ఇప్పుడు కేసీఆర్ లేరా లే అంటే లేవాలి, కూర్చోంటే కూర్చోాలి.
లేవాలి. వాస్తవం మీరు అన్నది
వాస్తవానికి ఐఏఎస్ అంటే ఎంత పదవి? ఈ రాజకీయ నాయకులు 5 సంవత్సరాలు, వాళ్ళు 60 సంవత్సరాలు ఉంటారు.
60 సంవత్సరాలు.
కానీ వీళ్ళు కాళ్ళు మొక్కుతారు కేసీఆర్.
ఇంకోటి, అధికారులు ఈ ప్రభుత్వానికి అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు. ఇది ఎలాంటి సంకేతం ఇస్తుంది? ఎదగాల్సిన వాళ్ళు, ప్రజలకు మేలు చేయాల్సిన వాళ్ళు ప్రభుత్వానికి అడుగులు మడుగులు ఒత్తుతారు. కనీసం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్షాళన ద్వారా కొంతలో కొంతైనా మార్పు తీసుకొస్తారని మనం ఆశిద్దాం.
పెద్దలనే కాదు పేదలను చూడండి. మానవీయ కోణంలో రుణ సాయం అవసరం, అన్నదాతలను శక్తివంతం చేయాలి. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల.
వాస్తవానికి సురేష్ గారు, రైతులు చాలా దీనస్థితిలో ఉన్నారండి. వాళ్ళకు ఆర్థిక స్వావలంబన లేక ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి కాస్త ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని బ్యాంకర్లతో సమావేశం నిర్వహించి వాళ్ళకు రుణాలు అందిస్తే వాళ్ళు కాస్త ఈ అప్పుల ఊబి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇవి ఈ మూడు వార్తలు చదువుదాం. ఇక్కడ చూడండి, గొప్ప వార్త వచ్చింది. మహిళా కానిస్టేబుల్పై అత్యాచారం అట.
అయ్యో,
ఉద్యోగం నుంచి కీచక ఎస్ఐ తొలగింపు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఘటన. గతంలోనూ మహిళలను వేధించారన్న అభియోగాలట.
ఇలాంటి ఎస్ఐలు సమాజానికి ఏమందిస్తారు? అది డిపార్ట్మెంట్లో ఉన్న మహిళనే ఈ స్థాయిలో వేధించిందంటే ఈయన ద్వారా ఎంతోమంది మహిళలు ఎంత ఇబ్బంది పడి ఉంటారు, సాధారణ మహిళలు. ఇంకా ఇలాంటి పోలీసులు చాలామంది ఉన్నారు డిపార్ట్మెంట్లో.
చదువుదా అన్న. ఎస్ఐ భవానీ సేన్ను సర్వీస్ నుంచి శాశ్వతంగా తొలగిస్తూ మల్టీ జోన్ why IG AV Ranganath బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. 2022 జూలైలో ఆసిఫాబాద్ జిల్లా మా జిల్లానే ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన ఎస్ఐగా ఉన్న సమయంలోనూ భవానీ సేన్ ఓ మహిళపై లైంగిక వేధింపులకు పాల్పడడంతో అక్కడ కూడా కేసు నమోదైంది.
ఓకే,
అప్పట్లో అతన్ని సస్పెండ్ చేశారు. గతంలో మరో ముగ్గురు మహిళా కానిస్టేబుళ్లపై కూడా లైంగిక దాడులకు పాల్పడినట్టు అతడిపై ఆరోపణలు వచ్చాయి. వీటన్నిటి నేపథ్యంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ 311 ప్రకారం భవానీ సేన్ను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించినట్టు ఐజీ పేర్కొన్నారు. ఈ ఐజీ గారు కాదు, సిపి అని ఒకరు విజ్ఞప్తి చేస్తున్నాను, సీరియస్గా చెప్తున్నా. ఒక్కసారి కనుక వాడు లైంగిక అప్పుడే సస్పెండ్, అప్పుడే డిస్మిస్ చేయండి పదవి నుండి. సస్పెండ్ చేసి మళ్ళీ పదవిస్తే వానికి గర్వం రాదన్న?
గర్వం కాదండి, ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయడం వల్ల ఇక ఫ్యూచర్లో మహిళలు పోలీస్ స్టేషన్ గడప దొక్కడానికే భయపడే పరిస్థితి ఏర్పడింది. నాకు తెలిసి ఇతను అభియోగం ఒక్కరి మీద చూపిస్తారు కానీ ఎన్ని వందల మంది బలైరో మనకే తెలియదు ఇప్పటి వరకు.
బరాబర్ అవుతారన్న. ఇది మొత్తం ఈనాడు వచ్చిన వార్తలన్న. ఒక్కసారి మనం ఆదాబ్ హైదరాబాద్ చూద్దాం.
తప్పకుండా.
ఆదాబ్ హైదరాబాద్లో ఇది ఆజ్ కీ బాత్. ఒకసారి ఇది చదవండి, ఆజ్ కీ బాత్.
రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులు, పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివిన రోజే, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం తీసుకున్న రోజే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యా వైద్యం మెరుగుపడుతుంది.
వాస్తవం.
చదువు చెప్తున్న ఉపాధ్యాయులు, వైద్యం చేస్తున్న వైద్యులు మీకు మీపైనే నమ్మకం లేకపోతే సామాన్య ప్రజలకు మీపై నమ్మకం ఎలా కలుగుతుంది? ప్రభుత్వ పదవులు కావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి, కానీ అదే ప్రభుత్వం అందిస్తున్న వైద్య విద్య మీకు వద్దా? ప్రభుత్వ ఉద్యోగం కావాలంటే, ప్రభుత్వ పదవులు కావాలంటే తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాల్సిన కానూన్ రావాలి. అప్పుడే ప్రజలకు మెరుగైన విద్యా వైద్యం అందుతుంది. కుమ్మూరి రాజు.
వా, నిజమన్నా,
చాలా బాగా రాశారు రాజుగారు, మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
వాస్తవం. ఇప్పుడు ఎందుకంటే కేసీఆర్కి చిన్న తుంటి నొప్పి లేచినా యశోద హాస్పిటల్ వెళ్తాడు, రేవంత్ రెడ్డికి ఏం లేచినా వెళ్తాడు.
ఆయన వాస్తవానికండి వీళ్ళు ఈ ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసింది ఏముంది?
గాంధీలు ఎందుకు వెళ్ళారు వీళ్ళు? కొంచెం ఇటు రండి.
ప్రభుత్వ వైద్యశాలలలో వాళ్ళు కల్పించిన సదుపాయాలు ఏమున్నాయి? ఈరోజు సామాన్యుడైనా తన ఆస్తులు తాకట్టు పెట్టైనా సరే కానీ ప్రైవేట్ హాస్పిటల్ పోవాల్సిన దుస్థితి. ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోతున్నారు ఏందనేది
అన్న వైద్య శాఖ మంత్రి గారు ఏమంటారంటే ప్రైవేట్ హాస్పిటల్లో బోర్డు ఏర్పాటు చేయాలని చెప్తాను నిన్న.
వాస్తవం.
నేనేమన్నా అంటే ప్రైవేట్ హాస్పిటల్తో మీకు సత్సమాలు ఉంటాయి, వాళ్ళు 50,000 పెడతారు, వాళ్ళు కాదు ఏర్పాటు చేయాలి, నువ్వే ఏర్పాటు చేయ అంటున్నా నేను.
ఇది ప్రభుత్వం ధర నిర్ణయించాలి, ఆ బోర్డు బయట పెట్టాలి, దాని ప్రకారం ప్రజలు.
ఉండాలి. లేకుంటే చిన్న ఇంజక్షన్ చిన్న ట్యాబ్లెట్కి పైసల్లో ఖర్చు, రూపాయలు పైసల్లో వస్తాయి అది, కానీ లక్షలు లక్షలు దోచుకుంటారన్న.
వాస్తవం అండి, వాస్తవం.
వాళ్ళతో వీళ్ళకి సంబంధాలు, వాళ్ళకి వీళ్ళకి కమిషన్లు వెళ్తాయి.
అందులోనూ ఈ కార్పొరేట్ హాస్పిటల్ దందా తెలియంది కాదు. ఆ మధ్య ప్రధానంగా అమ్మాయి యశోద హాస్పిటల్లో ఈ రోజు వరకు దాని మీద ఎంక్వైరీ లేదు, కమిషన్ లేదు.
అవును
ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్
దారుణం అండి నిజంగా. ఇప్పుడు రాజకీయ నాయకుల పిల్లలు దయచేసి ఇది ఒక చట్టం తీసుకురావాలి.
ప్రజలే ఆలోచన చేయాలి.
యువత, చదువుకున్న యువత దయచేసి సీరియస్గా ఆలోచన చేయండి. ప్రభుత్వ నాయకుల పిల్లలు ప్రభుత్వ పాఠశాల చదవాలి. కేటీఆర్ కొడుకు ఏడ చదివిండు, కేసీఆర్ కొడుకు ఏడ చదువుతున్నాడు, పోనీ రేవంత్ రెడ్డి మనమడు ఏడ చదువుతాడు, బండి సంజయ్ కొడుకు ఏడ చదువుతాడు, బాగా గమనించండి.
వాస్తవం
ఎక్కడ ప్రభుత్వ పాఠశాల వాళ్ళకి ఏమైనా తుంటిలో వాళ్ళు కాళ్ళు బెడికినా కానీ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తారా, గవర్నమెంట్ వెళ్తారా? బాగా చెప్పండి, సీరియస్గా ప్రశ్నిస్తున్నాం. కలెక్టరేట్ల పిల్లలు ఎక్కడ వెళ్తారు? ఎంఆర్ఓల పిల్లలు, ఆర్డీఓల పిల్లలు, మున్సిపల్ అధికారుల పిల్లలు ఏడ చదువుతాను అన్న, ఏడ చదువుతాను వాళ్ళు?
వాస్తవం. ఓటేసిన ప్రజలే ఆలోచన చేసుకోవాలి.
ఆలోచన చేయాలి. అమ్ముడు పోయి 500కు 1000కు అర్ధరాత్రి నాయకుడు వస్తే అమ్ముడు పోతే కనుక బతుకులు మారవు.
బీరు బిర్యానీకి అమ్ముడు పోయిన రోజులు మీ బతుకులు మారవండి, తెలుసుకోవాలి మీరు.
21న అంతర్జాతీయ యోగా డే, కాశ్మీర్లో యోగా డే సెలబ్రేషన్, శ్రీనగర్లోని దాల్ సరస్సు సమీపంలో యోగా వేడుకలు, yoga for self and society పేరుతో యోగా దినోత్సవం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధానమంత్రి 7,000 మందితో కలిసి యోగా చేయనున్న మోదీ. అదే రోజు నిరసనలకు పిలిపించిన కాంగ్రెస్ పార్టీ, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం.
ఈ కాంగ్రెస్ పార్టీ అండి కొన్నిసార్లు ఏం చేస్తుందో వారికైనా అర్థమవుతుందో లేదో. యోగా అనేది నిత్య జీవితంలో ఒక భాగం. దానివల్ల ఎలాంటి రోగాలు దరిచేరకుంటుంటే బాడీ ఫిట్నెస్ జరుగుతుంది. దానికి నిరసనలు పిలిపి ఇవ్వడంలో
అది కాదన్న వీళ్ళు సరే ఒకవేళ చేయనన్నా నెక్స్ట్ డే చేయొచ్చుగా, అదే రోజు డిస్టర్బ్ అయింది.
అసలు ఇందులో వివాదం ఎక్కడుంది, నిరసనకు పిలిపించే అంశం ఏడుంది? ఒకసారి కాంగ్రెస్ పార్టీ అంతర్మదనం చేసుకోవాలి వాళ్ళు ఏం చెప్తున్నారని.
కమిషన్ చైర్మన్ మీద కామెంట్ చేస్తారా? కేసీఆర్ తప్పు పట్టాల్సిన అవసరం మాకేంటి? విచారణ కమిటీ అంటే విలువ లేదని కేసీఆర్పై బట్టి ఫైర్. భద్రాద్రి, యాదాద్రి థర్మల్ ప్లాంట్లపై విచారణ జరిపితే ఏమవుతుంది? విద్యుత్ అక్రమాలపై విచారణ కోరిందే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కదా. రాష్ట్రంలో త్వరలో కొత్త విద్యుత్ పాలసీ. తెలంగాణ శారవేగంగా అభివృద్ధి అవుతుంది, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇది
ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అన్నట్టు ఏ అంశం కూడా ఇక్కడ తప్పు పట్టాల్సిందే లేదు. కేసీఆర్ ఒక రిటైర్డ్ జడ్జిని తప్పు పడుతుందంటే ఆయన మానసిక స్థితి ఏ స్థాయికి దిగజారింది అనేది
ఇగో అన్న ముందు అంతేనా? లిక్కర్ స్కామ్లో కూడా గిట్లే వస్తే లిక్కర్ నేను చేయాలి, అసలు ఢిల్లీలో పెట్టుబడి పెట్టలే, అర్ధరాత్రి వరకు పాలసీలు నడపాలని నేను ఎక్కడ చెప్పలే అని చెప్పి చెప్పి 6 నెలలు అయిన తర్వాత కవిత ఏమైంది ఆఖరికి చిప్పకూడు తీహార్ జిల్లా తింటాను.
చెప్పలే. ఈ రోజు వరకు బిడ్డ చూడ్డానికి పోలేకపోతుందంటే నీ బిడ్డ తప్పుందని నువ్వు అంగీకరిస్తున్నావు.
ఇప్పుడు ఇది కూడా అంతే అన్న. థర్మల్ ప్లాంట్ విషయంలో విచారణ జరగాలి, నేను చెయ్యలే చెయ్యాలంటే ఆఖరి దొరికిపోతాడు, మళ్ళీ కేసీఆర్ జైలుకి పోతాడు.
వాస్తవానికి జగదీష్ రెడ్డి గారే విచారణ కోరిరు ఆ రోజు అసెంబ్లీలో. దాని ప్రకారం ఒక విచారణ కమిటీ వేసారు. అది కూడా నేను రాలేను అని అంటే ఏ స్థాయిలో మీరు అవినీతి చేసారు అనేది తేటతెల్లం అవుతుంది.
ఇది కేజ్రీవాల్.
కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు, 100 కోట్లు డిమాండ్ చేసినట్లు ఆధారాలు ఉన్నాయంటే కోర్టుకు తెలిపిన ఈడీ. ఛార్జీషీట్లలో కేజ్రీవాల్ పేరు లేదన్న న్యాయవాది విక్రమ్ చౌదరి. ఇది చూడాలండి, ఇది ముందుకు పోతూనే ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందనేది ఇంకొద్ది మరికొన్ని రోజుల్లో మనకు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ 100కు 100% తప్పు జరిగింది. కేజ్రీవాల్ పాత్ర అందులో ఉంది.
తప్పు జరిగినా ఉంది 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 కాబట్టి జైలుకి వెళ్ళిండు అన్న.
జైలుకి వెళ్ళి
ఇప్పుడు గతంలో కనుక న్యాయంగా ఉన్న గతంలో
ఒక ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఆధారాలు లేకుండా ఈడీ అరెస్ట్ చేసే అవకాశమే లేదు. కాబట్టి
నలంద వారసత్వానికి చిహ్నం. నలందాకు రావడం సంతోషంగా ఉంది. బీహార్లో యూనివర్సిటీ కొత్త క్యాంపస్ను ప్రారంభించిన ప్రధాని మోదీ దేశాన్ని సంపన్న విద్యా విజ్ఞాన కేంద్రంగా మార్చడమే లక్ష్యమన్న మోడీ.
ఇది చాలా గొప్ప అంశం అండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టడం జరిగింది ఈ మొఘల్ రాజులని వాళ్ళని వీళ్ళని. అందులో ఉన్న గ్రంథాలు కాలి బూడిద కావడానికి 3 నెలల సమయం పట్టింది. అంత విజ్ఞానం మంచిన నలంద విశ్వవిద్యాలయానికి పునర్వైభవం తెస్తున్న మోడీ గారిని మనం అభినందించాలి.
రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర సర్కార్. కేంద్ర కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు. కనీస మద్దతు ఆమోదం. ఖరీఫ్లో 14 రకాల పంటలకు మద్దతు ధర పెంపు. వరికి మద్దతు ధర 117 పెంపు. రూపాయలు 2300కు చేరిన వరి మద్దతు ధర. రేపు తెలంగాణ కేబినెట్ భేటీ. రుణమాఫీ విధి విధానాలు తదితర అంశాలపై చర్చ. ఆగస్టు 15 కల్లా రుణమాఫీ పూర్తి చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం.
తప్పకుండా రేవంత్ రెడ్డి గారు, ఇది గొప్ప నిర్ణయం. మీరు ఆగస్టు 15 కల్లా రైతులకు శుభవార్త చెప్పాలి, వాళ్ళ రుణాలు మాఫీ చేయాలి. రైతుల కోసం మీ ప్రభుత్వం చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇది చదివిన జర్నలిస్టులకు ఇళ్ళ స్థలాలు
<laughs> ఇది గత నాకు తెలిసి 12-13 సంవత్సరాల నుంచి కూడా వచ్చిన ప్రతి ప్రభుత్వం, అంటే దానికి ముందు
అంటే జర్నలిస్టులను వాడుకుంటాను అన్ని పార్టీలు.
హైదరాబాద్ సొసైటీ సభ్యులకు జాగాలు ఇస్తాం. ఇది ఎప్పుడు అంశం అండి? ఇది 15 ఏళ్ళ నుంచి, అంటే గతంలో కిరణ్ కుమార్ రెడ్డి రోశయ్య ప్రభుత్వం నుంచి నడుస్తున్న అంశం ఇది. మరో 3 నెలల అక్రిడేషన్ కార్డుల గడువు పెంపు, దీనివల్ల పెద్ద ఉపయోగం ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. గత ప్రభుత్వం జర్నలిస్టులను ఇబ్బందులు పెట్టింది, ఇది వాస్తవం. ఇబ్బందులు పెట్టడం కాదు, అరెస్టులు చేసి నడి రోడ్ల మీద నడిపించి కటకటాలు పాలు చేసిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, అందులో ఎలాంటి సందేహం లేదు. కేసీఆర్ పత్రికా స్వేచ్ఛను ఎప్పుడైనా హరించిరు. ఆయనకు జీ హుజూర్ అని సలాములు కొట్టిన పత్రికా నేతలను మనం చూసినాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా జర్నలిస్టులకు ఏమైనా మేలు చేసే అంశం ఉందా లేదా అనేది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అన్నంత మాత్రాన సరిపోదండి. దాన్ని ఎంతవరకు అమలు చేస్తారో చూద్దాం.
ఇక్కడ ఒకసారి మంచి మాట అన్నాడు. కేంద్ర మంత్రి పదవి మీ భిక్షే, కార్పొరేటర్ నుంచి కేంద్ర మంత్రి చేసిండు. నాతో పాటు ఎంతోమంది లాఠీ దెబ్బలు, జైలు జీవితం గడిపారు. కాషాయ జెండా మోసి నాతో నడిచిన కార్యకర్తలకు కృతజ్ఞతలు. కరీంనగర్ గడ్డకు నమస్కరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్. బండికి ఘనంగా స్వాగతం పలికిన అభిమానులు, కార్యకర్తలు. కేబినెట్ మంత్రిగా తొలిసారి హైదరాబాద్కు వస్తున్న జి కిషన్ రెడ్డి నేడు తెలంగాణకు సెల్యుడు పేరుతో భారీ స్వాగతం. అన్న బండి సంజయ్ గారు కూడా కత్తి పూటకు బలైండు.
వాస్తవం
ఇక నేను చనిపోతా అనే స్థాయికి వెళ్ళాడు.
వాస్తవం.
అయినా కూడా వాస్తవానికి ఏం చేస్తారంటే ఇక ఉద్యమాలు చేయకుండా పడుకుందాం అనే స్టేజ్ ఎవరైనా ఉంటారు. కానీ ఆయన లేచిండు.
అవును.
లేచి ఏం చేస్తారంటే ఇక ఆయన మొదలుపెట్టిండు మళ్ళీ కార్యకర్తల నుంచి ఇప్పుడు
ఇక్కడ సురేష్ గారు ఒక అంశం ఏంటంటే, ఆయన గ్రౌండ్ స్థాయి కార్యకర్త. బీజేపీలో ఇదే అండి అవకాశం. గ్రౌండ్ స్థాయి కార్యకర్తలను అధిష్టానం గుర్తిస్తుంది, వాళ్ళకి ఏం చేయాలో చేస్తుంది. బీజేపీ కిషన్ రెడ్డి గారైనా సరే, బండి సంజయ్ గారైనా సరే.
ఎగ్జాంపుల్ ఒక్కటే చెప్తాను నేను, ఈటెల రాజేందర్ ఉన్నాడు, ఆయన కూడా తోపు క్యాండిడేట్, కానీ ఆయనకి ఎందుకు మంత్రి పదవి ఇయ్యలే?
అవును, ఎందుకంటే
ఎందుకు ఇయ్యలే అంటే ఇక మీకు తెలిసిందే
వాస్తవం అది. ఎందుకంటే మన పార్టీ కోసం ముందు నుంచి ఉన్న కార్యకర్తలను మనం గుర్తించాలి తప్ప మధ్యలో వస్తుంటారు పోతుంటారు. ఈటల రాజేందర్ గారు చాలా అత్యుత్తమైన వ్యక్తి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన సేవలు ఓకే, బట్ వీరికి ఇవ్వడమే నిజమైన గుర్తింపు.
అన్న. ఇది చూడన్న, దీనికి అసలు ఇక్కడ మనం వెళ్ళాలి కంపల్సరీ, వెళ్ళి మాట్లాడాలి.
అరే అరే
కొత్త దందాతో కోట్లు దండుకుంటున్న Nexus Elite developers final LP number apply చేసుకోకుండా వెంచర్ డెవలప్మెంట్ చేయకుండానే మార్ట్ గేజ్ ప్లాట్లు అమ్మేసి రిజిస్ట్రేషన్ చేసిన వైనం. హైదరాబాద్లో హబ్సిగూడ కేంద్రంగా కోట్లలో బిజినెస్. చదవన్నా.
మేనేజింగ్ డైరెక్టర్గా చలామణి అవుతున్న బచ్చు కిషన్, బచ్చు కిషన్తో చేయి కలిపి డబ్బులు దండుకోవడానికి సహకరిస్తున్న భాస్కర్ రెడ్డి, కల్కి ముత్యం, వీరి దందాకు అధికారుల నుండి ఫుల్ సపోర్ట్. అసలు మేనేజింగ్ డైరెక్టర్ బచ్చు లావణ్య పాత్ర ఎంత? సక్సెస్ ఎలైట్ డెవలపర్ సంస్థ చేస్తున్న అక్రమాలపై త్వరలో ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో మరికొన్ని కథనాలు.
ఇగో ఇదనే బచ్చు కిషన్.
అసలు అధికారులు కూడా అండి డబ్బులకు గడ్డి తినడానికి వెనకాడడం లేదు ఎక్కడ కూడా.
బరాబర్ మున్సిపల్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు వరకు వీళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళందరూ డబ్బులు తినుకుంటారు కాబట్టి.
డబ్బులు తిని అతను కాదండి, ఈ బచ్చు కిషన్ అనే వ్యక్తి ఇంత క్రైమ్ చేస్తుంటే కూడా అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తారు, రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది, మున్సిపల్ యంత్రాంగం ఏం చేస్తుంది? ఇంకో మాట చెప్పుకోవాలండి, ఉప్పల్ సంబంధించిన ఏదైతే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉందో గత కొన్నేళ్ల నుంచి పూర్తి అవినీతిమయం, అంటే ఒక స్థాయి దాటి కూడా. మేము స్వయాన వెళ్ళాం, పలానా కంప్లైంట్లు ఉండే కొంతమంది చెప్పేస్తే వెళ్తే కూడా వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. చూద్దామండి, ఇది మనం కూడా దీని మీద ఏందనేది చూసి
ఇది మొత్తానికి వచ్చిన ఆదాబ్ హైదరాబాద్. చివరిగా ఇంకా ఒకసారి మనం దిశాలో చదువుదాం, మెయిన్ మెయిన్ హెడ్లైన్ చదువుదాం అన్న.
దిశ.
ఇగో, రివాల్వర్తో బెదిరించి లైంగిక దాడి, మహిళా కానిస్టేబుల్పై కాళేశ్వరం ఎస్ఐ ఆగాయిత్యం, భవానీ సేన్ను డిస్మిస్ చేస్తూ ఐజీ ఉత్తర్వులు, రేపు అట్రాసిటీ సెక్షన్ల కింద కేసు నమోదు, ఇదే తీరుతో గతంలో సస్పెండ్. ఉరి తీయాలి, నడి బజార్ ఉరి తీయాలి అంటారు, ఉరి తీయాలన్నా ఈ మళ్ళీ బెయిల్లు కోర్టులు ఇదంతా అవసరం ఆయన.
వాస్తవానికి అసలు అతనున్న హోదా ఏంది, అతను చేసే పనులేంటివి, అది ప్రభుత్వం నిర్ణయించాలి.
యూజీసీ నెట్ రద్దు, ఎన్టీఏ సంచలన నిర్ణయం, 18 తేదీన పరీక్ష మరుసటి రోజు రద్దు, అవకతవకలు జరిగాయంటూ నేషనల్ సైబర్ క్రైమ్ సమాచారంతో కీలక నిర్ణయం, తిరిగి నిర్వహణ త్వరలోనే తేదీ ప్రకటన, దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తున్న కేంద్ర విద్యాశాఖ.
తప్పకుండా దీన్ని ఆహ్వానించాలి.
ఉండేదెవరు పోయేదెవరు? ఎమ్మెల్సీల విషయంలో బీఆర్ఎస్కు టెన్షన్. నిధులు పదవుల కోసం పార్టీ మారతారనే డౌట్. నిలువరించడం కష్టమేనని ఆందోళన. కాంగ్రెస్ ఆపరేషన్తో గులాబీ పార్టీ అలర్ట్. ఎమ్మెల్సీల సన్నిహితుల నుంచి ఆరా. తప్పులేదండి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసింది కూడా అదే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాన్ని ఎంచుకుంది.
వీడు
కేసీఆర్ గారు మీరే ఎన్నోసార్లు చెప్పారు, పొట్టోని పొడుగుడు కొడితే పొడుగుని పోచమ్మ కొడుతుందని. అది మీ విషయంలోనే జరుగుతుంది, చూసుకోండి ముందు ముందు.
29 మందిలో ఎందరు మిగిలి సందేనట
నా అంచనా ప్రకారం ఒక 5-6 మంది కూడా మిగలరండి.
అన్న. కలవకుండా కుటుంబం ఉంటుంది, అదైనా జైల్లో ఉంటుంది, ఇక్కడ ఎవ్వరు ఉండరు.
ఎందుకు మిగలరు అని అంటే అది మీరు చేసిన పనే నాయ, మీరు చేసిన పనే తిరిగి మీకు చెందుతుంది తప్ప అదేం లేదు. ఇంకోటి వీళ్ళకు గ్రౌండ్లో ఉండే కార్యకర్తలు కూడా ఏముండరండి, ఎప్పుడు కూడా అందులో నుంచి ఇందులో నుంచి తెచ్చుకోవడం పని కానియడం.
ఇదేదన్న
ఈ పదవి ప్రజల భిక్షే. కార్యకర్తలు తిన్న లాఠీ దెబ్బలు జైలు జీవితాల వల్లే నాకు గుర్తింపు. అందరికీ అందుబాటులో ఉంటా. పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం కృషి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కరీంనగర్లో ఘన స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు.
ఓకే, ఇది ఆలోచన. ఈ జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై త్వరలో కొత్త పాలసీ. వీళ్ళు ధరణిపై కొత్త పాలసీ తీసుకొస్తారు, రైతు భరోసాపై కొత్త పాలసీ తీసుకొస్తారు, రేషన్ కార్డులపై కొత్త పాలసీ తీసుకొస్తారు, జర్నలిస్టులపై కొత్త పాలసీలు.
సురేష్ గారు, నేను ఏమంటానంటే త్వరలో కొత్త పాలసీ, అది 5 ఏళ్ళైనా కూడా కమిషన్ నడుస్తూనే ఉంటుంది. కొత్త పాలసీ తీసుకొస్తామంటారు. జర్నలిస్టులకు ఒరిగేది ఏం లేదు. అది మనం ముందు ముందు చూస్తాం.
ఎంక్వైరీ అంటే ఉలికి పడుతున్న బీఆర్ఎస్. విద్యుత్పై న్యాయ విచారణ కోరింది జగదీష్ రెడ్డి. కష్టపడిన వారికి త్వరలో పదవులు. గాంధీ భవన్లో ప్రెస్ మీట్లో డిప్యూటీ సీఎం బట్టి.
ఇక భట్టి గారు మరి అంటారు, చూడాలి మరి అది ఎంతవరకు అనేది ముందుకు పోతుంది అనేది.
ఆ పిల్లలను మాకే దత్తత ఇవ్వండి, శిశు సంరక్షణ సంక్షేమ శాఖ వినతులు. అధికారుల చుట్టూ చిన్నారులను కొనుగోలు చేసిన వారి చక్కర్లు. పిల్లల పేర రూపాయలు కోట్ల ఆస్తులు. ఎన్ఓసీలు ఇచ్చేందుకు పోలీసులు రెడీ. మేడిపల్లి చిన్నారుల విక్రయాల కేసులో కీలక పరిణామం.
ఇది ఎలా ఉందంటే అండి, మేము హత్య చేసినాము, కాకపోతే ఇప్పటివరకు చేసిన హత్యలన్నీ రుణమాఫీ చేయండి, కొత్తగా ఎలాంటి హత్యలకు పాల్పడమన్నట్టుంది. ఇది ఎంత పెద్ద క్రైమ్ అండి.
చాలా పెద్ద క్రైమ్.
వేరే రాష్ట్రాల నుంచి పిల్లల్ని తెచ్చి అమ్మితే కొనుక్కోవడమే కాకుండా దాన్ని లీగలైజ్ చేయమని అడుగుతారు. నేను నేరం చేస్తాను, దాన్ని లీగల్గా చేయండి అని అడుగుతారు. ఇంకా ఇలాంటి వాటికి కూడా మరి అధికారులు ఎన్ఓసీలు ఇచ్చి కన్న వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ.
పాపం ఆ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది అన్న అట్లా చేస్తే. 4 ఏళ్ల కోర్సుకు 5 ఏళ్ల ఫీజు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు దోపిడీ. ఫీజులు స్టైఫండ్ రూపంలో లూటి. ప్రతి ఏటా అదనంగా 303 వసూలు. ప్రశ్నించిన విద్యార్థులకు బెదిరింపులు. డెలివరీల విషయంలో తప్పుడు లెక్కలు. బర్త్ పోర్టల్లో డేటా ఎంట్రీ, అందుకు అధికారుల సహకారం. ఇది చూడండి ఎంత ఘోరం అంటే.
ఈ దేశంలో అండి వైద్యం, విద్య ఈ రెండు ఫ్రీగా అందించగలిగితే ఎలాంటి ఉచిత పథకాలు అవసరం లేదు ప్రజలకు.
అవునవును,
కానీ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే వాటినే అమ్ముకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఇది ప్రభుత్వానికి తెలీదా? తెలుసు. పూర్తిగా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేసే దోపిడీ మొత్తం మన
వాళ్ళకి సత్సంబాలు ఉంటాయి అన్న, వాళ్ళు వీళ్ళు ఒకటే.
పూర్తి స్థాయిలో
కాబట్టి ఈ పేపర్లో ఏమంటా వార్తలు అనేది ఒకలా ఉంటాయి, వాస్తవాలు ఇంకోలా ఉంటాయి.
303 కోట్లు అన్నారు కదా, అందులో సగం ఈ ప్రభుత్వ అధికారులకే పోతుంది.
అవును,
డిఈఓలని వాళ్ళని వీళ్ళని.
వాళ్ళే దోచుకుంటారు, ఎంఈఓలు.
వాళ్ళే దోచుకుంటారు.
ఇది మొత్తానికి వార్తలు వాస్తవాలు ఈరోజు వచ్చిన ఫణితో నేను చర్చించడం జరిగింది. అన్న thank you very much అన్న, చాలా బాగా వర్ణించారు.
ఓకే,
చూడండి, ప్రతిరోజు నేను ఆ అన్నగారిని వీలున్నప్పుడు పిలుస్తుంటాను. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న అక్రమాల గురించి మనం నెక్స్ట్ వీడియో చేయబోతున్నాం, అది కూడా దయచేసి వినండి.
సమాజం కూడా జాగృతం కావాలి, ప్రజలు జాగృతం కావాలి అనేదే సురేష్ గారు చెప్పేది మా ఇదైనా. దానికోసం మేము ఎంతకైనా మీకోసం శ్రమ పడ్డానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చిందని.